హలో అందరికీ, welcome to S R B kitchen. ఈరోజు మనం మన అందరికీ ఇష్టమైన ఉగ్గాని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఉగ్గాని అంటే మదురై ప్రాంతానికి సంబంధించిన ప్రసిద్ధమైన వంటకం. దీనిని మనం ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలన్నది ఇప్పుడు చూద్దామండి. దీనికి ఉల్లిపాయలు ఒక రెండు, ఒక టమాటా, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, వేపుడు శనగపప్పు, శనగపప్పు, ఆయిల్, ఉప్పు కావాలండి. పసుపు కూడా కావాలి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలన్నది మనము చూద్దాము. మరమరాలు కూడా కావాలి దీనికి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్న తర్వాత కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, వేపుడు శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. అవి దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. అవి కూడా కొంచెంసేపు మగ్గనివ్వాలి. మగ్గి కొంచెం బాగా దోరగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు ఏవైతే కోసి పెట్టుకున్నామో అవి అందులో వేసేయాలండి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉండాలి. ఈలోపు మనము పుట్నాలు పుట్నాలు కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని మనం పౌడర్ తయారు చేసుకుందామండి. ఈ పౌడర్ తోటి మనకి మొత్తం ఉగ్గానికి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక గుప్పెడు పట్ పుట్నాలు, కొంచెం కరివేపాకు, ఒక నాలుగైదు ఎండుమిర్చి, మూడు నాలుగు వెల్లుల్లి తీసుకొని దాన్ని మెత్త ఫైన్ పౌడర్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఇంకా అవి ఉల్లిపాయలు, టమాటాలు అవి మగ్గాలి కాబట్టి ఈలోపు మనం ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని అందులో మరమరాలు మాకు ఎంత మనకైతే ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీని అందులో వేసి బాగా కడిగేసి పిండేసుకొని ఒక చిల్లులు ఉన్న గిన్నెలో వేసుకోవాలి, వాటర్ అంతా దిగిపోవడానికి. అది పక్కన కొంచెంసేపు ఆరబెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్, మనం ఈ ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేగిపోయినాయి అనుకుంటే కనుక చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసిన వీడియో నాకు స్కిప్ అయిపోయింది, నేను పెట్టలేకపోతున్నాను, కానీ చెప్తున్నాను కదా, మీరు ఈ విధంగా చేయండి. అల్టిమేట్గా మనకి మంచి అవుట్పుట్ వస్తుంది, రిజల్ట్ కూడా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు మనము ఏదైతే ఆరబెట్టుకున్నామో అది దాన్ని తీసుకొని వచ్చి ఆ మరమరాలు తీసుకొని ఇందులో వేసి కలిపేసుకొని లాస్ట్లో దించుకునే ముందు మనము టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా పడుతుందేమో చూసుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి. ఇది కూడా మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి నాకు.
తర్వాత మీ ఈ వేడివేడిగా ఉగ్గాని సర్వ్ చేస్తే అసలు టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మిర్చి, కొత్తిమీర, ఇంకా లెమన్ కావాలంటే అది ఆప్షనల్ ఫ్రెండ్స్. నేనైతే తీసుకోలేదు, మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి. మీరు ఇంట్లో ఎవరైనా తింటారనుకుంటే కనుక అది మీరు వేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. టే tasty and easy snack recipe plus tiffin recipe కూడా ఇది. మీరు చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయమని అడుగుతున్నాను. Please do like, share.